ఇక్కడ మనకు కనిపిస్తుంది మెయిన్ గేట్ అనమాట. అది ప్రాజెక్ట్కి రెండు గేట్లు ఉంటాయి. అది first one gate, second gate ఇంకా నెక్స్ట్ చూపిస్తాను మీకు. చూడండి ఎంత అద్భుతంగా ఇచ్చారు. అండ్ మొత్తం డెవలప్మెంట్ కంప్లీట్ చేస్తారండి. ఏప్రిల్ టు మేలో కన్స్ట్రక్షన్ కూడా చేయబోతున్నారు ఈ ప్రాజెక్ట్లో. Underground electricity, drainage, water line, revenue plantation and street lights, everything మొత్తం వర్క్ అయితే కంప్లీట్ చేసేసారు. మన హైవేకి 100 అడుగుల దూరంలో ఉండే ఈ ప్రాజెక్టు. ఈ ఫ్రంట్ రోడ్ వచ్చేసి 60 ఫీట్ రోడ్డు, మాస్టర్ ప్లాన్లో 100 ఫీట్ రోడ్డు ఉందండి ఇది. సో ఇది పోలపల్లి సెజ్కి వెళ్తుంది ఈ రోడ్ అయితే. సో ఇలాంటి ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ జూమ్ చేసేదే అది పోలపల్లి సెజ్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుంది పోలపల్లి సెజ్. సో ఇది బెంగళూరు highway connectivity and Polapalli SEZ connectivity, Jadcherla కూడా కనెక్టివిటీ. జడ్చర్లలో మనకి అమర్ రాజా వాళ్ళు 100 ఎకరాల ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. అండ్ IT park 330 ఎకరాల్లో డెవలప్మెంట్ చేస్తున్నారు. అట్లనే మెడికల్ కాలేజ్ కూడా ఉన్నాయి జడ్చర్లలో. ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ ఉందండి. చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి. మనకి highway connectivity and railway connectivity, airport connectivity and Balanagar, Shad Nagar ఇదంతా కూడా మనకి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండబోతుంది. దీనికి దగ్గరలోనే మనకి Microsoft data centre, RRR ring రోడ్కి దగ్గరలో ఉండే ఈ ప్రాజెక్టు. ఇప్పుడు కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఆఫ్టర్ 2 ఇయర్స్లో కూడా మనకి మంచి రిటర్న్స్ వస్తాయి ఈ ప్రాజెక్ట్ అయితే మట్టుగా. ఎందుకంటే మంచి డెవలప్మెంట్స్ ఇచ్చారు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఇంక మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం. Thank you.